హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఈ నెలలో ఒక DA చెల్లింపు అయితే జరగబోతుంది. సో మీ బేసిక్ పేకి ఎంత శాలరీ పెరుగుతుంది అన్న పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో స్టార్టింగ్ బేసిక్ పే అనేది 20,000 నుంచి హైయెస్ట్ బేసిక్ పే అనేది 1,79,000 మధ్యలో ఎవరికెవరికి ఎంతెంత DA అనేది పెరుగుతుంది, శాలరీ ఎంత పెరుగుతుంది అన్న పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతుంది. అండ్ ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. జనవరి 2023 DA అనేది 3.64%గా నిర్ణయించబడింది. సో ఈ నిర్ణయించబడిన 3.64% GA అనేది రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. సో ఈ 2023 జనవరి 1 నుంచి ఇవ్వవలసిన DAను 3.64%గా మంజూరు చేసిన ప్రభుత్వం జీవో నెంబర్ 28 ద్వారా అయితే 16వ తేదీ మార్చి 2024 అయితే జారీ చేయడం జరిగిందండి. సో జీవో నెంబర్ 28 అయితే DA కోసం, 29వ జీవో నెంబర్ వచ్చేసి ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన డిఆర్. సో డిఆర్కి సంబంధించిన జీవో అయితే జీవో నెంబర్ 29. సో అయితే ఈ పెంచిన DA డిఆర్లు 3.64% అంటే ఈ నెల ఏప్రిల్ 1 నుంచి అమలు చేస్తూ మే 1వ తేదీ చెల్లించే జీతాలతో కలిపి ఇవ్వనున్నారని నగదు రూపంలో చెల్లిస్తూ ఉన్నట్లుగా ఈ ఉత్తర్వులలో అయితే పేర్కొనడం జరిగింది. సో కాబట్టి ఈ ఉద్యోగ మరియు పెన్షన్లకు ప్రస్తుతం ఉన్న DA అనేది 26.39%ను ఇప్పుడు మంజూరు చేసిన 3.64%ను కలిపితే మొత్తం ఉద్యోగుల DA వచ్చేసి DA మరియు డిఆర్లు 30.03%కి అయితే చేరుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఉద్యోగులకు ఈ నెల అంటే ఈ ఏప్రిల్ నెల జీతాలు అయితే కాస్త పెరగనున్నాయండి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ 52,600 రూపాయల బేసిక్ పే ఉన్నవారికి ప్రజెంట్ DA అనేది 13,881 రూపాయి అయితే రావడం జరుగుతుంది, ఏదైతే 26.7తో ఉన్నది. సో ఇక న్యూ డిఏతో మనం కనుక చూసుకున్నట్లయితే న్యూ DA వచ్చేసి 30.03 కదా. ఇప్పుడు ఇదే బేసిక్ పే 52,600 ఉన్న వారికి ఇప్పుడు 15,796 రూపాయలు రావడం జరుగుతుంది. అంటే ఈ డిఫరెన్స్ వచ్చేసి 1,915 రూపాయలు, దగ్గర దగ్గర 2,000 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే కనిపిస్తోంది మనకి. సో ఈ విధంగా ఎవరెవరికి ఎవరి బేసిక్ పేకి ఎంత డిఫరెన్స్ వస్తుంది, సో ఎంత అడిషనల్గా DA ద్వారా మనకు వస్తుంది అన్న వివరాలు. మొదటి బేసిక్ పే 20,000 నుంచి లాస్ట్ బేసిక్ పే అనేది 1,80,000 వరకు అయితే ఉంటుంది. కాబట్టి సో మీరందరూ మీ బేసిక్ పే ఆధారంగా చేసుకొని ఎంత DA పెరుగుతుంది అనే ఒక క్యాలిక్యులేషన్ చిటికలో మీరే వేసుకోవచ్చు అండి. ఎవరు ఎక్కడ ఏమో క్యాలిక్యులేటర్ కూడా అవసరం లేకుండా మీరే చేసుకునే విధంగా అయితే అవకాశం ఉంది. సో ఎగ్జాక్ట్గా కాకపోయినా సో ఆ దరిదాపులో అయితే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అంటే ఇంత మొత్తంలో రావచ్చు అని చెప్పేసి ఎగ్జాక్ట్ క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు. ఏం లేదండి, DA అనేది 3.64% అయితే పెంచడం జరిగింది. సో ఈ 3.64% అనేది ప్రతి 100 రూపాయలకి 3.64% అయితే అదనంగా వస్తుంది. సో 1000 రూపాయలకి తీసుకున్నట్లయితే 36.4 రూపాయలు 40 పైసలు అండి, 36 రూపాయలు వేసుకోండి. సో అదే 10,000 రూపాయలకి 364 రూపాయలు అయితే పెరుగుతుంది. సో ఇప్పుడు మీ బేసిక్ పే 10,000 ఉన్నట్లయితే మీకు 364 రూపాయలు పెరుగుతుంది. సో 20,000 ఉన్నట్లయితే సో ఈ విధంగా 700 సంథింగ్ 28 రూపాయలు అట్లా పెరుగుతుంది. సో ఆ విధంగా మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ప్రతి 1000 మీద 36 రూపాయలు పెరుగుతుందండి. సో ప్రతి 10,000 మీద 364 రూపాయలు పెరగడం అయితే జరుగుతుంది. సో మీ బేసిక్ పే ఎంత ఉంటే అన్ని ఆ విధంగా మీరైతే లెక్క వేసుకోవచ్చు. సో ఇదే అండి. సో DA chart అని అడుగుతున్నారు. సో DA chart అనేది ఈజీనే అండి. సో DA chart అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అయితే జిఏ చార్ట్ను కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. Thank you for watching this video.